పొద్దుటూరు పైలందరికీ నమస్కారం తెలియజేస్తూ ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి విధ్వంస పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని పునర్ని నిర్మించాలనే ఏకైక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు ఈ ఒక సంవత్సరం పాలన సాగించాడు గతంలో ధ్వంసమైన వ్యవస్థలన్నింటినీ కూడా తిరిగి పునర్నిర్మిస్తూ అదే విధంగా చేసిన అప్పులకు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకోతున్నాడు తెలుగుదేశం పార్టీకి మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత ఒక కురాను ఒక బైబిల్ తో సమానం మేనిఫెస్టోలో ఏం చెప్పినామో వాటినంటే తూజా తప్పకుండా అమలు చేస్తున్నాం సూపర్ సిక్స్ పథకాలు చెప్పాం సూపర్ సిక్స్ పథకాల్లో ఇప్పటికే పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు ఒకేసారి పెంచాం గతంలో జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతాను విడతలు విడతలుగా రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచితే మా పార్టీ అధికారం మీకు వచ్చిన తర్వాత మూడు వేల నుంచి నాలుగు जैसा। తర్వాత అన్నా క్యాంటీన్ పునరుద్ధరించాం ల్యాండ్ రైటింగ్ రైతు చేశాం తల్లికి వందమంది ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు బ్యాంక్ ఖాతాలకు పంపడం జరిగింది అన్నదాత అన్నదాతీ కూడా త్వరలోనే ఆగస్టు ఇస్తాం అదే విధంగా బస్సు ఉచిత బస్సు సౌకర్యం ఆగస్టు పదహైదు నుంచి ఏర్పాటు చేస్తాం ఇంకా మూడు గ్యాస్ సిలిండర్లు చెప్పిన ప్రకారం మేనిఫెస్టో చెప్పిన ప్రకారం ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు పథకాలు చేస్తున్నాం ఈ విధంగా మేనిఫెస్టోలో చెప్పిన పథకాలన్నీ కూడా ఆ ఒక పవిత్ర గ్రంథంగా ఆ చెప్పిన అమలు చేస్తున్నాం వీటినన్నిటిని వివరించేదానికి ప్రజలకు తెలియజెప్పేదానికి ప్రజలకు జరిగినటువంటి ఉపయోగాల గురించి తెలియజేస్తానికి తొలి అడుగు కార్యక్రమం కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు ఆ కార్యక్రమాన్ని రెండవ తేదీ నుంచి ప్రొద్దులో ప్రారంభిస్తున్నాం కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విషయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను రెండో ఒకటో వారంలో రెండవ తేదీ ఉదయం గంట ఒకటో వార్డులో కొత్తపల్లి రామసుపడి అన్న ఇంటి దగ్గర నుంచి ప్రారంభమవుతుంది ప్రతి కార్యకర్త కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం పరిపాలనలో పలి కార్యక్రమం ఈ రోజు స్థానిక భారత్ ఫంక్షన్ ప్యాలెస్ జరపడం జరిగింది కొన్ని అనివార్య కారణాల వల్ల నాయకులు గౌరవనీయులు గారు తర్వాత గౌరణీయులు నంజాల కున్నారెడ్డి గారు హాజరు కాకపోవడం దురదృష్టకరం అయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని ఈరోజు పొద్దుటూరులో జరుపుకోవడం సంతోషదాయకం ఈ సందర్భంగా తెలియజేయడం తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయినందున జూన్ నాలుగో నాటికి తొలి సంవత్సరం పూర్తి చేసుకున్నందున ఈరోజు ఇక్కడ కార్యకర్త కార్యకర్తలందరూ జమ జమ కావడం జరిగింది ఈ కార్యకలా కార్యకర్తల అందరినీ ఉద్దేశించి ఇక్కడ వచ్చిన నాయకులందరూ ప్రసంగాలు ద్వారా వారికి ఈ యొక్క ఏడాది కాలంలో తెలుగుదేశ ప్రభుత్వం సాధించిన విజయాలను వాళ్ళను వివరించడం జరిగింది ఈ సందర్భంగా ఏం తెలియజేయడం ఏమనగా సంవత్సర కాలంలో విడిపిడి అడుగులతో తెలుగుదేశ ప్రభుత్వం మెల్లమెల్లగా అడుగు వేయడం మొదలుపెట్టింది ఎందుకంటే కారణం అనగా మనకందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రాష్ట్రం అన్ని వ్యవస్థలు చిన్న భిన్నమైన ఆర్థికంగా రాష్ట్రం వెనకబడింది మరి చంద్రబాబు నాయుడు ధోరణీయులు ఈ రాష్ట్రాన్ని అన్ని వ్యవస్థలను గాడిలో పెట్టడానికి కొంచెం సమయం పట్టింది ఈ సంవత్సర కాలంలో ఆయన ఆయన ప్రతిపాదించిన సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో ఒక్కొక్కటిగా ఆయన ప్రజల చేత ఇస్తున్నారు అందులో భాగంగా మొన్నటి మొన్న తల్లి వందనం కార్యక్రమంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది మంది పిల్లలకు డబ్బులు వేయడం జరిగింది అలాగే అంతకుముందు ముందు జరిగిన పెన్షన్ మూడు వేల నుండి నాలుగు వేలకు పెంచి ప్రతి ఒక్కరికి అందేలాగా చేశారు ఇకపై కూడా ఆగస్టు పదహైదో తేదీ స్త్రీలకు అందరికీ ఉచిత పసు ప్రయాణము మరి మూడు గ్యాస్ సిలిండర్ల పథకము ఇవన్నీ ప్రజల చెంతకు తేవడానికి కృషి జరుగుతున్నది మరి తెలుగుదేశం ప్రభుత్వం రేపు రాబోయే స్థానిక సంస్థల్లో బలోపేతం కావాలంటే ఈ కార్యక్రమాలన్నీ ప్రజల చెంతకు తీసుకెళ్ళాలి వారికి అందరికీ తెలియజేయాలి మరియు ఈ యొక్క కార్యక్రమంలో ఒక కొత్త యాప్ ను చేయడం జరుగుతుంది ఈ సుపరిపాలన తొలిడుగు కార్యక్రమంలో ఈ యాప్ ను ప్రతి ఒక్క క్లస్టర్ బూతు మరియు వాళ్ళ దగ్గర ప్రజలలో తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉండే అభిప్రాయాన్ని తెలుసుకొని వారికి ఏ లోట్లు ఉన్నాయి అది కూడా ఇన్స్టాల్ చేస్తూ ప్రతి ఇంటి నుండి ఆ వారి యొక్క కుటుంబ సభ్యులతో ఒక ఫోటోని తీసి ఈ యాప్ లో అప్లోడ్ చేయడం జరుగుతుంది దాని ద్వారా ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వం మీద ఉండే అభిప్రాయాన్ని అధిష్టానం తెలుస్తుంది రాబోయే కాలంలో ఇంకా ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు చెందు చేరాలా మరియు ప్రభుత్వాన్ని బలపరచాలా అనే కార్యక్రమ దిశగా ముందడుగు వేస్తుంది ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు ఆ రాష్ట్ర బోర్డు సభ్యునిగా నాకు ఎంతో సంతోషంగా ఉంది మరి అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞత జై హింద్